హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో మేము శ్రీశైలం వెళ్ళే వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఆ యాత్ర ఎలా జరిగింది ఏంటి అనేది నేను క్లియర్గా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి ఫ్రైడే వెళ్ళామండి. ఫ్రైడే నైట్ కల్లా సిద్ధం చేసేసుకున్నాము 11-12 కల్లా. ఇంకా పడుకున్నాం ఊరికనే. మా వారు లేస్ అయితే పూజ చేస్తున్నారు, అప్పుడు చేస్తున్నారు. ఎప్పుడు మేము యాత్రకు వెళ్ళినా సరే మా వారు దీపం పెట్టి ముడుపు కట్టిన తర్వాతనే వెళ్తామన్నమాట. కొంచెం లాంగ్ ఏదైనా journey అయితే మాత్రం. అందుకనేసి ఇంకా మా వారైతే పూజ చేశారు. ఇంకా అలా పూజ చేసుకుని 2:15కి బయలుదేరాం. అసలు విజయవాడ చాలా ప్రశాంతంగా ఉంది కదా. ఇంకా విజయవాడ వచ్చేటప్పటికి 15 మినిట్స్లో మళ్ళీ మా చిన్నత్తగారు వాళ్ళ ఇంటి వరకు అయితే వచ్చేసామన్నమాట. మధ్యలో మా చిన్నత్తయ్య వాళ్ళని పిక్ చేసుకోవాలి. ఇంకా చిన్నత్తయ్య అలాగే ఇంకొక అత్తయ్య వాళ్ళ అమ్మాయి, ఇంకొక ఆడపడుచు, మొత్తం ఇద్దరు ఆడపడుచులు, ముగ్గురిని అక్కడైతే పిక్ చేసేసుకున్నాము. చేసుకుని అయితే వెళ్తున్నాము. ఇంకా నైట్ వాళ్ళ దగ్గర నుంచి బయలుదేరేటప్పటికి 2:30 అలా దాటిందండి. ఏమీ ట్రాఫిక్ లేకపోతే మా ఇంటి దగ్గర నుంచి విజయవాడ కరెక్ట్గా 15 మినిట్స్లో వచ్చేసాము. BRTS రోడ్కి వచ్చేటప్పటికి మాకు 15 మినిట్స్లో వచ్చేసాం మా ఇంటి దగ్గర నుంచి. అదే నార్మల్గా రావాలంటే చాలా టైం పడుతుందన్నమాట. అంటే ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ పడుతుంది. ఇంకా అలా వచ్చేసాం. ఇంకా journey అయితే స్టార్ట్ అయిపోయింది. మధ్యలో ఇది journey అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత 4:30 అయింది అనుకోండి. 4-4:30కి ఇంకా అందరూ టీ కావాలని అడుగుతున్నారు. ఇంకా అయితే మధ్యలో ఆపేశారనమాట కారు అయినా. ఇంకా అందరూ తాగుతున్నారు. ఎందుకనంటే తెల్లవారుజామున ఎక్కువ నిద్ర వస్తుంది కదా, మాతో పాటు డ్రైవర్కి కూడా ఇప్పిస్తే ఆయన కూడా కొంచెం ఆన్లో ఉంటారు కదా అనేసి, అందుకనేసి తనకు కూడా ఇప్పించేసాము. అందరూ కాఫీ తాగారు, టీ తాగాలు తాగారు. నేనైతే అసలు ఏం తీసుకోలేదు. ఎందుకనంటే ఎక్కిన దగ్గర నుంచి నాకు హెల్త్ ఎందుకో అప్సెట్గా అనిపించింది, చాలా బాగోలేదు నాకైతే ఎందుకనో కానీ. ఇంకా అందుకనేసి నేను అసలు ఏం తీసుకోలేదన్నమాట. కొంచెం బ్యాక్ పెయిన్ లాగా, అంటే ఎందుకైనా గ్యాస్ పట్టేసినట్లు అనిపించింది అనమాట. దానివల్ల అన్ఈజీగా ఉంది.
నిన్న నైట్ నేను ఒక వంకాయ పచ్చడి చేసుకుని పచ్చడి తిన్నాను. అది హెవీగా తినేసేటప్పటికి ఎందుకనో నాకు మళ్ళీ journey చేసేటప్పుడు కొంచెం లైట్గా తీసుకుని ఉంటే బాగుండేది. ఇంకా వామిటింగ్స్ అండి బాబోయ్, అసలు మామూలుగా లేదు ఆ journey మొత్తం. ఇంకా అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. ఇక్కడ రోడ్ చూసారా, ఒక కొండని మధ్యలో రీసెంట్గానే వేసినట్లున్నారు, మధ్యలో నుంచి వే అనేది వచ్చింది, అది కూడా బాగుంది. శ్రీశైలంకి వచ్చేటప్పటికి 7 అయిపోయింది. ఎగ్జాక్ట్గా 7కి కింద ఎక్కుతున్నాం అనమాట, స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి గంటన్నర journey ఉంటుంది కరెక్ట్గా. ఇంకా మొత్తం అడవే కదా, అడవి మధ్యలో నుంచి మేము 6 కల్లా ఇక్కడికి వచ్చేస్తామనే ఉద్దేశంలో ఉన్నాం. కానీ చిన్న చిన్న రూట్స్ కొంచెం బాగాలేదన్నమాట, వాటిని షార్ట్ కట్స్ రూట్స్ అలా చూపించింది. దానివల్ల మేము ఎక్కువగా journey చేసినట్లు అనిపించింది అనమాట. google map అయితే ఒక్కొక్కసారి కరెక్ట్ చెప్తుంది, ఒక్కొక్కసారి మాత్రం నిజంగా రాంగేనండి. అసలు ఎగ్జాక్ట్గా నమ్ముకుని అయితే వెళ్ళకూడదు అనిపించింది. దానివల్ల హైవే మీద వెళ్ళే వల్ల మేము ఊర్ల మధ్యలో నుంచి రావాల్సి వచ్చింది. దానివల్ల కొన్ని టర్నింగ్స్ అలా ఉండడం వల్ల ఎందుకనో ఇబ్బందిగా ఫీల్ అయ్యారు డ్రైవర్ కూడా. ఇంకా అలా వచ్చేసాం. పైకి వచ్చేటప్పటికి ఇక్కడ కొంతమంది ఇలా వస్తారు కదా, అడుగుతారు డబ్బులు. వాళ్ళకి అసలు భయం లేదనేమోనండి, కొండలు అడవి మధ్యలో వాళ్ళు అసలు ఎక్కడి నుంచి నడుస్తారేమో కానీ వచ్చేసారనమాట. ఇంకా కొంచెం వాళ్ళకి మనీ ఇచ్చేసి మళ్ళీ journey అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ నుంచి వ్యూ అంతా ఎలా ఉందంటే నిజంగా అండి చాలా బాగుంది. ఇక్కడ కూడా ఫార్మింగ్ అయితే చేస్తున్నారు, పొలాలు పండిస్తున్నారు, పంటలు. అవి ఏంటిదనేది క్లారిటీగా తెలియట్లేదు కానీ అసలు అంటే అక్కడ మొత్తం పంటలు అయితే పండిస్తున్నారు. అది అంటే అడవులను కూడా బాగానే చేశారు అనిపించింది నాకు. ఇక్కడ కొంచెం ముందలకి వెళ్ళే కొద్దిగండి నేను ఊరు ఉండదేమో అంటే అందరూ చెప్పిన విధానాన్ని బట్టి 6K open చేస్తారు ఆ పైకి వెళ్ళడానికి అంటే నిజంగా అడవి మధ్యలో నుంచి వెళ్ళాలేమో అన్న ఇదిలో ఉన్నాను. కానీ తిరుపతిలానే ఉంది. కానీ తిరుపతి journey చాలా ఫాస్ట్గా ఉంటుంది కొండపైకి వెళ్ళడానికి. ఈ journey మాత్రం నాకెందుకో చాలా లాంగ్, చాలా లాంగ్, ఇంకా వెళ్ళలేదా ఇంకా వెళ్ళలేదా అనిపించింది. 1.5 అవర్ అయితే పర్ఫెక్ట్గా పడుతుంది. ఇంకా కొంచెం ట్రాఫిక్ అలా ఉంటుంది, దానివల్ల ఇంకొంచెం లేట్ అయ్యిద్ది అనమాట. మధ్యలో అయితే ఒక మంకీ ట్రూప్ మొత్తం ఆపేసింది మమ్మల్ని. ఎన్ని మంకీస్ అనుకున్నారండి, అసలు రోడ్డు మీద నుంచి కదలట్లేదు. వాటిని ఎలాగోట్లా తరుముకుని కొంచెం పక్కకి అలా అనేసి మేము అలా వచ్చేసామన్నమాట. ఫుల్ మంకీస్, వాటిలో ఉండే దగ్గరికి మనం వెళ్తున్నాం, వాటి ఏం తప్పులేదు పాపం. ఇంకా అలా వెళ్తూ ఉంటే నేను అసలు ఈ అడవిలో ఎవరు ఉంటారు అనుకున్నాను. చూసారా ఎంత పెద్ద స్కూల్ ఉందో, అదేవిధంగా అంగన్వాడీ ఉంది, అన్నీ ఉన్నాయండి భలే. కానీ వాళ్ళకి ఎంత డేర్ కావాలండి నైట్స్ అయితే మాత్రం, అంటే పులులు అవన్నీ చెప్తున్నారు కదా, అసలు చిన్న పిల్లలు కూడా చాలా బాగుంటున్నారు. అలా కొంచెం దూరం వెళ్ళంగానే ఇంకొక ఊరు వచ్చేసింది అనమాట. మరి నైట్స్ వీళ్ళు ఎలా ఉంటారో నాకు అసలు నిజంగా తెలియదండి. వీళ్ళు గిరిజనులు అంటారు కదా, వాళ్ళేనండి వీళ్ళు, మొత్తం వాళ్ళే ఉంటారంట. మా అత్తయ్య వాళ్ళు అయితే చెప్తున్నారు. కానీ వాళ్ళ డేర్కి హ్యాట్స్ ఆఫ్. మనం వీళ్ళని చూస్తే మాత్రం నేను అనుకుంటాను కొంచెం మనం అదృష్టం చేసుకున్నామనే అనుకోవాలి. అలా అన్న అన్ని ఫెసిలిటీస్ ఉన్న దగ్గర ఉంటున్నాం అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మాత్రం అక్కడ పొలాలు అంటే అడవిలోంచి తీసుకొచ్చి ఉసిరికాయలండి ఫుల్గా కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. మేము రిటర్న్లో కొందాం అనుకున్నాము కానీ అవ్వలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే ఫస్ట్ సాక్షి గణపతి వస్తారు, ఆయన దగ్గర ఆగి మేము వచ్చామని చెప్పి వెళ్ళాలంట. అందుకని అక్కడైతే దిగాము. అండ్ నా ఫేస్ చూసారా ఎలా ఉండిందో, నా ఫేస్ మొత్తం టైర్డ్ అయిపోయింది, వామిటింగ్స్ వామిటింగ్స్. అప్పుడే మళ్ళీ అయితే మళ్ళీ ఫేస్ వాష్ చేసుకొని అప్పుడు దర్శనానికి వచ్చాను. కొంచెం దిగిన తర్వాత దర్శనం అయిన తర్వాత నాకు కొంచెం ఫ్రీ అనిపించింది. మళ్ళీ రిటర్న్ వచ్చే వరకు కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అయ్యాను. ఇక్కడ అయితే కొన్ని ప్లాంట్స్ కూడా అమ్ముతున్నారండి, పక్కన షాప్ లాగా పెట్టేసి. దీంట్లో నేను ఒకటి 1000 బేబీస్ అని ఉంటారు కదా, ఆ ప్లాంట్ అయితే తీసుకున్నాను, రిటర్న్లో తీసుకున్నాను. ఇప్పుడే తీసుకోమంటే మా వారు వద్దు ఎందుకు రిటర్న్లో తీసుకుందాం అని చెప్పారనమాట. ఇంకా అందుకని అక్కడ కొన్ని అప్పటికే టిఫిన్స్ తినేవాళ్ళు అందరూ రెడీ అయిపోయారు. 8 అలా అయిందిలేండి ఇక్కడికి వచ్చేటప్పటికి. మా ప్లానింగ్ కొంచెం అటు ఇటు అయింది కానీ పర్వాలేదు, దర్శనాలు మాత్రం చాలా చక్కగా జరిగాయి. ఇంకా ఇక్కడి నుంచి లైన్లో నుంచున్నాం అనమాట. ఎక్కువగా లేరులేండి, ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నారు. కానీ వచ్చిన ప్రతి వెహికల్ తప్పకుండా ఇక్కడ ఆగాల్సిందేనంట, ఆగుతున్నారు, అందరూ ఆగుతున్నారండి. వాళ్ళు ఇంకా అంటే మాకన్నా ముందులు వచ్చిన వాళ్ళు అక్కడ జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు. ఇంకా ఇక్కడైతే హోమాలు చేస్తారనుకుంటా, దానికి కూడా అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఆ గోత్రం నామాలు చెప్పుకోవాలంటండి. మన గోత్రం మన నామం నేమ్ అయితే చెప్పుకుని అక్కడ స్వామివారికి నమస్కారం చేసుకోవాలంట, మేము వచ్చామనే విషయాన్ని చెప్పుకొని అలా అని మా వారు చెప్పారు. ఇంకా అలా చెప్పుకుని అక్కడ దర్శనం అవ్వగానే మళ్ళీ journey అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. మళ్ళీ టోల్ గేట్ వచ్చింది. ఇక్కడ మళ్ళీ ఎంట్రన్స్ లాగా ఇక్కడ అన్నీ చెక్ చేసి మళ్ళీ పంపిస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకా శ్రీశైలం ఎంటర్ అయిపోయినట్లే, అంటే ఇంకా కొండ పైకి వచ్చేసినట్లే అనమాట. ఇక్కడ ఇంకా దర్శనం చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఎందుకనంటే అప్పటికే లేట్ అయిపోయిందని చాలా ఫీల్ అవుతున్నారు అందరూ. మనం స్లో చేయి ఆగు అని నా ఒక్కదానికోసం ఇంకా ఇబ్బంది పెట్టకూడదనేసి నేను ఇంకా రిటర్న్లో చూద్దాం అనుకున్నా. రిటర్న్లో అంతకన్నా బిజీగా వెళ్ళాము. ఇక్కడ మేము చాలా ఇబ్బంది పడిన విషయం ఏంటంటే కారు మమ్మల్ని తీసుకొచ్చిన ఆయనకి ఇది ఇక్కడ రూట్స్ తెలియదు అనమాట. మేము pathalaganga కి వెళ్ళాలి అని అడిగాము. అక్కడ ఒకళ్ళని అడుగుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. మేము దీనివల్ల చాలా ఇబ్బంది పడిపోయాం. ఫైనల్లో ఒక్క అతను మాత్రం చాలా క్లియర్గా చెప్పారు. ఇక్కడ మేము చూపించిన విధంగా అయితే గుడి పక్కన నుంచి కాళికామాత విగ్రహం వస్తుంది. అక్కడి నుంచి స్ట్రైట్గా రావాలండి. అలా వస్తే మేము google map పెట్టుకుని వచ్చామన్నమాట. వస్తే చూడండి చివరి వరకు తీసుకెళ్ళి అంటే స్టెప్స్ మార్గం వరకు అని చెప్పేసి చూపించింది. సరే అని మేము అట్లా కిందకి వెళ్తే చూడండి ఇక్కడ ఏమీ లేదు అసలు. మీరు చూసారో లేదో అక్కడ ఆవు ఉంది. ఆ కిందకి వెళ్ళడానికి జస్ట్ వెహికల్స్ ఆగి ఉన్నాయి అంతే. అసలు దానికి వెళ్తే అది ఒక లోయ అనమాట. వామ్మో అని మళ్ళీ మార్నింగ్ కాబట్టి మేము రిటర్న్ అవ్వగలిగాం. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పగలిగారు. మళ్ళీ ఎట్లాగొట్లా తెలుసుకుని మళ్ళీ వెనక్కి అయితే వచ్చి స్టెప్స్ మార్గం అంటే roap way దగ్గరికి అయితే వచ్చామన్నమాట. pathalaganga కి పర్ఫెక్ట్ ప్లేస్కి అయితే వచ్చాము. ఇంత ఇబ్బంది పడ్డాము. నేను అనుకున్నాను ఏంటి ఇలాగా చెప్తుంది మ్యాప్ అనుకున్నాం అనమాట. ఒక్కళ్ళు ఫోన్ కాదు, ఇద్దరు ఫోన్లు చూసాం. అయినా సరే అలాగే మాకు రూట్స్ అయితే చూపించింది. ఎలాగోలా ఇక్కడికైతే చేరుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రష్ అదంతా చేసేసి మేము ఇంకా pathalaganga కిందకి దిగాలంటే రోప్ వేలో వెళ్ళాలి. అత్తయ్య మామయ్య మేమందరం నడుద్దాం అనుకున్నాం. అక్కడ ఆ ప్లేస్ని చూసి అందరూ వామ్మో వద్దు మేము కూడా రోప్ వే అన్నారు. కానీ అక్కడ 2 అవర్స్ పట్టిందండి. లైనే చాలా బాగుంది, నేను చూపిస్తాను. ఇంకా ఈ లోపల అయితే మా అత్త చిన్నత్తయ్య అయితే అక్కడ తీసుకుంటున్నారు టికెట్స్. మేము ఇంకా ఈ లోపల అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాం. మేము చేసుకొచ్చామండి చపాతీ అలాగే టమాటా చట్నీ చేసాము. మళ్ళీ కిందకి వెళ్తే పిల్లల ఆకలి అంటే కింద ఏముండవు కదా అనేసి మేము ఇక్కడే పిల్లలకితో పాటు నేను కూడా తినేసాను, కొంచెం హెల్త్ సెట్ అయిద్ది అన్నట్లుగా. అక్కడికి కావాల్సిన వరకు తీసుకుని మిగతా మళ్ళీ కారులో పెట్టేసి అక్కడి నుంచి అయితే కిందకి వెళ్ళడానికి వెళ్దాం అనుకుంటే అక్కడ అందరూ చాలా స్టెప్స్ ఉన్నాయండి, మీరు నడవలేరని చెప్పారు. మేము అనుకున్నాం రిటర్న్లో వచ్చేటప్పుడు roap way ఎక్కుదాంలే టికెట్స్ తీసేసుకున్నా అనుకున్నాము. కానీ అసలు ఆ లోయలాగా చూసి వామ్మో ఇన్ని స్టెప్స్ మనం దిగాల, మనం దిగలేమనేసి టైం వేస్ట్ అయినా పర్వాలేదు కూర్చుందామని వెయిట్ చేశారు. దానివల్ల మాకు 2 అవర్స్ ఏంటిలేండి, ఇటు 2 అవర్స్ అటు 2 అవర్స్ 4 అవర్స్ వేస్ట్ అయిపోయింది. చూసారా ఎంతమంది ఉన్నారో. ఇది ఒక గది అయితే నెక్స్ట్ పక్కన ఇంకొక గది ఉంటుంది, ఆ తర్వాత ఇంకొక గది, అక్కడికి వెళ్ళాక మనల్ని ఎక్కిస్తారు. ఇదంతా అవ్వాలి. చూసారా ఎంతమంది ఉన్నారో, మేము అందరం దాటుకుని వెళ్ళాల్సి వచ్చింది. అలా ఒక రూమ్లో నుంచి ఇంకొక రూమ్లోకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. మిర్రర్లోంచి నేను ఈ వ్యూ అయితే తీశాను. అక్కడ మీకు ఎంతమంది ఉన్నారో చూపిస్తాను చూడండి. అటువైపు అంతా అయిపోయిన తర్వాత మేము లాస్ట్లో ఉన్నాము. అసలు ఎలా ఇంతమందిని ఎలా వెళ్ళగలుగుతాం ఒకేసారి అనిపించింది. 1 అవర్ కరెక్ట్గా 1 అవర్ అయితే వెయిట్ చేసామండి మేము ఇక్కడ. ఇదొక్కటే మిస్టేక్, నడుచుకుంటా వెళ్ళిపోయి ఉండాల్సింది బాగుండేది. తర్వాత అక్కడ స్టెప్స్ చూస్తే బాగానే ఉన్నాయి. ఎవరి మాటలు వినకూడదండి, మనది మనం వెళ్ళిపోవాలి. అక్కడ ఒక అమ్మాయి మమ్మల్ని భయపెట్టేసింది అనమాట. స్టెప్స్ బాగున్నాయి అది అనేటప్పటికి మేము అందరం భయపడిపోయాము. దానివల్ల అనిపించింది. ఇంకా ఇక్కడికైతే వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఒక రోప్ వే వెళ్ళింది కదా, అది మళ్ళీ ఆ బ్యాచ్ అనేది వెనక్కి వచ్చాక మేము ఎక్కుతామన్నమాట. అక్కడ ఒక బ్యాచ్ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు అయిపోయిన తర్వాత మేమన్నమాట. ఎక్కడికక్కడ వెయిట్ చేయడం, వెయిట్ చేయడం, వెయిట్ చేయడం. మేము దర్శనానికి కూడా ఇంత వెయిట్ చేయలేదండి. ఈ roap way కోసం టైం వేస్ట్, అసలు డిసప్పాయింట్ అయిపోయామన్నమాట. దీనివల్ల మేము చాలా గుడులు దర్శించాల్సింది, దీనివల్ల మేము దర్శించలేకపోయామన్నమాట. ఈ ఇబ్బంది అయితే అసలు ఎవ్వరు పడొద్దు. ఒకవేళ వెళ్తే మాత్రం నడుచుకుంటూ వెళ్ళగలిగితే వెళ్ళండి, అంతేగాని roap way కోసం కూర్చుంటే మాత్రం నిజంగా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఎంతసేపు ఏం చేస్తాం, ఇంకా వీడియోస్ అయితే తీసుకుంటున్నాను నేను. నాకు ఈ ఒక్క చోట ప్లేస్ బాగా కుదిరినట్లు. కానీ ఆ వ్యూ చూడంగానే మొత్తం మైండ్ అంతా రిలాక్స్ అనిపించిందండి. అంటే ముందు పడిన స్ట్రెస్ అంతా ఇక్కడ చూడంగానే హాయిగా రిలాక్స్గా అనిపించింది. అటు ఇటు కొండలు, మధ్యలో నది. అసలు ఈ రోప్ వే, అసలు మన ఆంధ్రప్రదేశ్లో రోప్ వే ఏదో స్టేట్స్లో ఉన్న ఫీల్ వచ్చిందండి అక్కడ చూస్తుంటే మాత్రం. నాకు ఆ లొకేషన్ అదంతా ఇప్పుడు చూపిస్తారు కదా స్టేట్స్లో కొన్ని కొన్ని ఏరియాస్లో, అలా అనిపించింది అనమాట. ఇక్కడ కూడా ఇంకా డెవలప్ చేస్తే మాత్రం ఇంకా డెవలప్ అయ్యిద్ది, ఒక యాత్రికుల్లాగా కూడా అవుతుంది. కానీ ఇంకా చెయ్యాలి, చేస్తారేమో మేబీ, అవుతుందిలేండి ప్రతిదీ. ఇంకా అక్కడ మాదైతే వచ్చేసింది, మేము దీంట్లో ఎక్కాల్సింది ఉందన్నమాట. ఒక్కొక్క బాక్స్లో 4 మెంబర్స్ ఎక్కాలి అంతే. మొత్తం ఇది 4 బాక్సెస్ అనమాట. 4 into 4 16 members అయితే మా బ్యాచ్కి అయితే వెళ్తున్నారు. ఇంకా మేము మా చిన్నత్తయ్య అలాగే ఇద్దరు పిల్లలు, మా వాడు కూడా దాంట్లోనే ఎక్కాడు పెద్దాడైతే. మా అత్తయ్య, మామయ్య, మా వారు, నేను, మా చిన్నాడైతే ఈ బాక్స్లో అయితే ఎక్కామన్నమాట. ఇలా మేమైతే ఎక్కేసి కూర్చున్నాము. మా మామయ్యకి అయితే మరీ భయం అనమాట. వామ్మో ఎందుకురా ఇది ఎలా ఉండిద్దో అని భయపడ్డారు. కానీ బాగానే వెళ్ళాము. చాలా నిదానంగా ఉందండి. ఒకటి స్టెప్ కిందకి వెళ్తుంటే, అంటే ఒక బ్యాచ్ కిందకి వెళ్తుంటే ఇంకో బ్యాచ్ పైకి రావడం అనమాట. ఒక వీల్కే ఈ థ్రెడ్ అంతా, ఈ రోప్ అంతా ఒక సర్కిల్ లాగా ఉంది. నాకు అక్కడ చూస్తే అర్థమైంది. కిందకి దిగిన తర్వాత నేను చెప్పింది అర్థమైందో లేదో మరి నాకైతే తెలియట్లేదు. ఇంకా ఇక్కడ చూడండి కిందకి దిగుతున్న కొందికి వ్యూ ఎంత చక్కగా ఉందో. కానీ చలి మాత్రం చాలా బాగుందండి. అసలు కొండలు కదా, యాక్చువల్గా మనకి ఈ మధ్య కొంచెం చలి పెరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొండలు ఇట్లా అసలు శ్రీశైలం అడుగు అలా పెట్టము పైకి వెళ్తున్నాము లేదా అక్కడి నుంచి చలి బాగా విపరీతంగా ఉంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి నది పక్కన కదండి, ఎంత చల్లగా అనిపించిందో అసలు. వామ్మో మా వాడైతే వేడి నీళ్ళ లేదా నీళ్ళు వేడిగా ఉంటాయా లేదా అని ఒకటే గోలన్నమాట స్నానం దీంట్లో చేయాలని చెప్తే. మళ్ళీ ఇక్కడ దిగిన దగ్గర నుంచి కూడా మళ్ళీ నడవాల్సింది కూడా కొంచెం ఉండింది. నడిచే వాళ్ళు ఉంటే మాత్రం కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో వచ్చేయచ్చు. కానీ ఎంజాయ్ చేసాం, ఒక ఎక్స్పీరియన్స్ అయితే చేసాం అనిపించింది, పోన్లే అనుకున్నాము. ఇక్కడ నుంచి చూడండి ఆ బోట్ రైడ్స్ కూడా అలా అన్నీ పెట్టారనమాట.
కొన్ని బోట్ రైడ్స్ అలా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. మేము వెళ్దాం అనుకున్న టైం చూస్తే ఇంకా దర్శనానికి కూడా అందమండి. మేము ఇక్కడి నుంచి మళ్ళీ కరెక్ట్గా దర్శనం దగ్గరికి వెళ్ళడానికి 3 కల్లా క్లోజ్ చేస్తారని చెప్పారు. ఇక్కడే 1:15 అయిపోయింది అనమాట. మేము 12 కల్లా, మేము 12 కాదులేండి, 11:30 కల్లా రిటర్న్ అయిపోయాము స్నానం చేసి అదంతా. కానీ 1.5 అవర్ అయితే మళ్ళీ పైకి వెళ్ళడానికి రోప్ వేలో 1.5 అవర్ అయితే వేస్ట్ అయిపోయింది. దానివల్ల ఇంకా దర్శనానికి ఎంత ఫాస్ట్గా వెళ్ళామో అంత ఫాస్ట్గా వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ మాత్రం అందరూ వీడియోతో అయితే క్యాప్చర్ చేసేసుకుంటున్నారు. మేమనే కాదు, ప్రతి వాళ్ళు ఎక్కిన ప్రతి ఒక్కళ్ళు. కొంతమంది అయితే ఇలా స్నానం చేయడానికి కాకుండా జస్ట్ ఈ రోప్ వేని ఎంజాయ్ చేయడానికి, వ్యూని ఎంజాయ్ చేయడానికి మాత్రమే వచ్చినట్లు అనిపించారు. అలా చాలామంది ఉన్నారండి. చక్కగా పిక్స్ అయితే తీసుకుంటున్నారు, వీడియో షూట్ చేసుకుంటున్నారు, ఆ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. అలా మైండ్ ఇంకా రిలాక్స్గా మాకు దర్శనం ఉంది అనేది లేకుండా ఉంటే మేము కూడా ఎంజాయ్ చేసేవాళ్ళం బాగా. అదొక టెన్షన్ ఉండిపోయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్ అనుకుంటా ఆ మైండ్ సెట్లో ఉండిపోయామన్నమాట మేము. దానివల్ల ఇంకా అలా ఉంది మాకు. ఇంకా మా దాత్విక్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఆ రోప్వేని. కిందకి దిగేటప్పుడు బాగానే ఉంది కానీ పైకి ఎక్కేటప్పుడు ఇంకా స్లోగా వెళ్తుందండి, చాలా స్లోగా వెళ్తుంది. ఆ కొంచెం ప్రదేశం అయినా సరే బాగానే, ఫస్ట్ టైం కదా రోప్ ఎక్స్పీరియన్స్ కూడా చేస్తాం, roap way కూడా. ఇంకా మీకు ఎలా అనిపించిందో, ఈ లొకేషన్ బాగుందా అనేది చెప్పండి, నాతో కామెంట్ చేయండి. కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అన్నీ తెలుసుకుని ముందలే వెళ్ళడం ఇంకా మంచిది. ఇంకా మా అత్తయ్య ఇక్కడ శివుడు దీంట్లో అదృశ్యమయ్యారు అని చెప్పారు. ఇంకా శివుడు అనగానే మా వాడు ఇంకా దండం పెట్టడం స్టార్ట్ చేసేసి ఇంకా నదికి దండం పెడుతున్నాడు అనమాట. ఇలా అయితే జరిగింది. ఇంకా మేమైతే దిగేసే టైం అయితే వచ్చేసింది. ఇక్కడ అయితే మేము ఇంకా దిగేస్తున్నాం అనమాట. ఇక్కడ ఓన్లీ roap way అలాగే నడిచేది దారి కాకుండా మళ్ళీ ర్యాపిడో అన్నట్లుగా పెట్టారండి. నేను ఒక మధ్యలో ఒక దారి చూపించాను కదా, బైక్స్ అలా ఆగి ఉన్నాయి కదా, అట్లా అవి మాకు ముందర తెలియలేదు. కానీ ఒక్కొక్క పర్సనే ఎక్కాలండి దాంట్లో, ఇంతమంది అయితే కష్టంలేండి. దాని మీద కూడా పైకి వస్తున్నారు. మేము తర్వాత చూసాం, దాంట్లో అయితే ఎగ్జాక్ట్గా 5 మినిట్స్లో బైక్ మీద తీసుకొచ్చేసి పెట్టేస్తున్నారు. పక్కన కనిపిస్తుందో లేదో అక్కడ బైక్స్ అవన్నీ ఆగి ఉన్నాయి కదా దీని పక్కన, అలా ఆ దారి గుండా వెళ్ళడం అనమాట. పైకి వెళ్ళిపోతారు, పైనుంచి కిందకి దించుతారు. అది మాకు పైన చూడలేదు మేము పర్ఫెక్ట్గా, చూసుంటే ఆ దారిలో కూడా వచ్చేయచ్చు. మా అమ్మాయిని దాంట్లో ఎక్కించేసి మేము మాత్రం ఇలా నడుచుకుంటూ వచ్చేసేవాళ్ళం. ఇంకా చూసారా, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వచ్చినట్టు. వెళ్ళడానికి కూడా పెద్ద క్యూ. మేము ఇంకా వెళ్ళి స్నానం ఎంత చాలా ఫాస్ట్గా చేసాం. అయినా సరే మాకు ఇక్కడ దగ్గర టైం వేస్ట్ అయిపోయింది. మేము ఈసారి ఎవరైనా వెళ్తే కనుక మీరు బైక్ కూడా రైడ్ ఉందండి, దాని మీద వెళ్ళొచ్చు. ఇక్కడ అందరూ గిరిజనులు కదా, కోయ వాళ్ళు అంటారు కదా, వాళ్ళు జాతకాలు చెప్తారు అలా అన్నట్లు అలా ఉంది. ఇక్కడ అన్ని దీపాలు అన్నీ బాగానే అమ్ముతున్నారండి. ఇక్కడ కింద ఏమి ఉండవు అనుకున్నాను, ఇక్కడ కూడా టిఫిన్స్ అవన్నీ బాగానే అరేంజ్ చేసుకున్నారండి. ఇక్కడ కూడా వాళ్ళు ఇంత కిందకి దిగడానికి చాలా కష్టపడతారు, కానీ దానికి తగ్గ ప్రైజే తీసుకుంటున్నారు. ఈచ్ షాంపూ 2 రూపీస్ మన దగ్గర అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళు 3 రూపీస్ తీసుకుంటున్నారు.
అసలు డబల్ డబల్ రేట్స్ అనమాట. ఇంకా అయితే అక్కడ నుంచి కిందకి దిగేసి ఫస్ట్ నదిలో స్నానం చేయడానికి ఇక్కడ అత్తయ్య ఫస్ట్ ఒక పసుపు, కుంకుమ, బెల్లం, పూలు, అలాగే పండు తాంబూలం వేయాలన్నట్లు వేయాలంట. అయితే అన్నీ అందరికీ ఇస్తున్నారు అత్తయ్య. ఇంకా మా వారైతే ఇంకా బెల్లం అందరికి ఇచ్చేసి నదిలో వేయండి అని చూపిస్తున్నారనమాట. ఫస్ట్ అయితే మా ఆడపడుచులు ఇద్దరు దిగేసి ఇలా వేసేసి స్నానం అయితే చేసేసారు. ఇంకా మేమైతే నిదానంగా చేస్తున్నాము, దిగుతున్నాము. ఇక్కడంటే పసుపు కుంకుమ అంతా గంగాదేవికి పూజ చేయాలి కదా, అలా అన్నట్లు అనమాట. దాత్విక్ అయితే ఎక్కడ నీళ్ళున్నా వాడికి కొంచెం కూడా భయం లేకుండా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మిగతా పైనుంచి మా వారు మామయ్య అయితే ఫుల్ భయపడుతున్నారు. కానీ ఇక్కడ గ్రిల్స్ పెట్టాలండి, గ్రిల్స్ దాటి మాత్రం వెళ్ళకూడదులే, గ్రిల్స్ వరకు అయితే ఓకే. మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి అయితే ఫస్ట్ టైం అంట భయపడుతుంది, వామ్మో నేను మునగలేనని. ఇంకా వెన్ను అనమాట చిన్నమ్మాయి, తనైతే ముంచుతుంది, నేను ముంచుతాను రా రా అనేసి. ఇంకా ఇక్కడైతే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కలిసి స్నానం చేస్తే ఇంకా జన్మ జన్మలకు కూడా ఇలాగే ఉంటారంట ఏదో ఒక చెప్పారు అత్తయ్య. ఇంకా అందుకని ఇద్దరం కలిసి చేద్దాం రమ్మని పిలుస్తున్నాను. అయినా సరే మా వారు రావాల్సిందే, ఎవరైనా ఒకళ్ళు నాకు ఉండకపోతే నేను మునగడం నాకు భయం అనమాట. ఇంకా అలా ఫస్ట్ మేము కూడా గంగాదేవికి పూజ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా మునగడం అయితే స్టార్ట్ చేసాము. ఎక్కువసేపు కూడా ఆడుకోలేదండి, ఎంజాయ్ చేసే అంత కూడా లేదు, ఎందుకంటే చెప్పాను కదా టైం అవుతుంది కదా అనేసి. ఇక్కడ చూడండి ఆడపడుచులు ఇద్దరు నన్ను ఎలా ముంచేస్తున్నారు. ఇంకా మామూలుగా అందరూ అంటే చేతులు తడిగా ఉన్నాయి కదా, వీడియో షూట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది. ఎక్కడికి మా చిన్నత్తయ్యకి ఇచ్చామన్నమాట, ఒకసారి తీయండి అనేసి. ఇంకా అక్కడ కొంచెం ఎండలో అలా కొంచెం క్లియర్గా కనిపించట్లేదు. ఇంకా మామూలుగా ముంచట్లేదండి, ఇద్దరు కలిసి అందరూ కలిసి నన్ను ఆడేసుకున్నారు, మామూలుగా ఆడుకోవాలా. కానీ అట్లా కూడా ఎంజాయ్ చేసామన్నమాట. మేము అలా పైకైతే వచ్చేసాం. ఇంకా స్నానం చేసేసిన తర్వాత ఇంకా అత్తయ్య మామయ్య అయితే చేస్తున్నారు. ఇలా నాలుగు దిక్కులు తిరిగి మునగాలంట, మాకు తెలియలేదు. తర్వాత అత్తయ్య అంటున్నారు ఇలా మునిగారా అనేసి, తెలియలేదండి. ఇంకా ఇక్కడ అయితే మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయి అయితే చూడండి అలా ఆడుతున్నారు నాతో. మా చిన్నత్తయ్య అయితే చాలా బాగా సరదాగా ఉంటారు. మా చిన్నత్తయ్య అయితే మాతో కలిసిపోయి ఉంటారనమాట. ఇంకా అలా ఆడుకుంటూ కొంచెం సేపేనండి, ఇంకెక్కువసేపు కూడా కాదు, వీడియోలో చూపించినంత టైమే. ఇంకా వెంటనే అయితే పైకి వచ్చేసాం. మా చిన్నాడైతే మునగడానికి భయం వేసింది, వాడిని ఎట్లా పైన కూర్చోబెట్టి అలా కొంచెం వాటర్ అయితే పోసేసామన్నమాట. ఇంకా మా వారు, నేను చెప్పాను కదా బయటకు వస్తే పిల్లల్ని నాకన్నా మా వారే చూసుకుంటారు, నేనైతే ఆయన మీదే వదిలేస్తాను, ఆయన ఇంకా ఫుల్ కేర్గా ఉంటారు. ఇంకా అందుకనేసి ఆయన పిల్లలిద్దరికి తుడిచడం అవన్నీ చూస్తున్నారు అనమాట. చిన్నాడి దగ్గరే ఉన్నారు మా వారైతే. ఇంకా అదంతా తర్వాత పూజ అంతా చేసేసుకున్నాము. అక్కడ 365 ఓడో ఒత్తులు వెలిగించేసి అక్కడి నుంచి అయితే మళ్ళీ రోప్ వేకి అయితే వెళ్తున్నాం అనమాట. మిడిల్లో ఎలా అంట హెయిర్ ఆరపెట్టేసుకుంటే పైకి వెళ్ళి మళ్ళీ స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ అంత టైం లేదు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ డిసప్పాయింట్ చూడండి ఎంత క్యూ ఉన్నారో. ఆ పైన ఇంకొక రూమ్ అనమాట. ఆ రూమ్ అంతా అయిన తర్వాత మేము ఇంకా అప్పటికి వచ్చాము. ఇక్కడ అంటే ఎక్కడానికి రోప్ వే ఎక్కడానికి రెడీగా ఉన్నాం అనమాట. ఇంకా అక్కడ చిన్నగా అయితే వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాం, వెనక మళ్ళీ వ్యూ బాగుందనేసి. ఇంకా అక్కడి నుంచి అయితే పైకి వచ్చేసి ఇంకా డ్రెస్ అదంతా చేంజ్ చేసుకుని ఇంకా దర్శనానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్తున్నాము. అక్కడి నుంచి మళ్ళీ ఎట్లా వచ్చామో వెహికల్లో మళ్ళీ బ్యాక్ వెళ్ళి దర్శనం దగ్గరికి అయితే వెళ్ళాం. అక్కడికి కూడా అందరూ పరిగెట్టడమేనండి, దర్శనం టైం అయిపోతుంది, క్లోజ్ అయిపోతే మళ్ళీ 6:30కి ఓపెన్ చేస్తారంట టైమింగ్స్. అందుకనేసి అసలు మా చిన్నత్తగారు అమ్మాయి అయితే పాపం జడలు కూడా వేసుకోవాలో వస్తూనే జడలు వేసుకున్నారు, అంత హడావిడిగా ఉంది. ఇక్కడ నిన్న దీపోత్సవం జరిగిందంట బాగా, అందువల్ల ట్రాఫిక్ అలాగే ఇక్కడ సెట్టింగ్ అదంతా ఇంకా క్లియర్ చేయలేదు. దీనివల్ల కూడా మాకు pathalaganga కి వెళ్ళడానికి కొంచెం దారి మిస్ అయ్యాం, లేకపోతే దీని పక్క నుంచి వెళ్ళనిచ్చే వాళ్ళంట. ఇంకా అక్కడి నుంచి అయితే ఎంట్రన్స్ ఎక్కడ అనేసి అడుగుతున్నాము. ఇంకా కొంచెం అంటే ఫ్రీ దర్శనానికి కాకుండా మేము టికెట్ తీసుకున్నాము దర్శనానికి, ఎందుకనంటే మళ్ళీ ఫ్రీ దర్శనం లేట్ అయిందనుకోండి మేము కష్టం కదా అనేసి అక్కడ అలా వెళ్ళి లోపల ఇంకా not allowed అండి ఫోన్స్, అందుకనేసి ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్పింగ్ అయితే చూపిస్తున్నాను. ఎంత పెద్ద ఆవరణమోనండి ఇది మొత్తము, చాలా చక్కగా ఉంది, పీస్ఫుల్గా రిలాక్స్గా ఉందండి ఇది మొత్తం కూడా. పైన ఇంత పెద్ద గుడి అనుకోలేదండి నేను నిజంగా. ఇక్కడైతే కాయిన్స్ అయితే నిలబెట్టారనమాట. మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి ఉంది కదా, తను కూడా నిలబెట్టింది, పెద్దమ్మాయి. తను నిలబెట్టిన వెంటనే నిలబడిపోతున్నాయి అనమాట ప్రతి ఒక్క కాయిన్. ఇంకా అందుకని తను చాలా కాయిన్స్ నిలబెట్టింది. అక్కడి నుంచి మళ్ళీ గురువు గారిది గుడి ఉంది, సో అక్కడికైతే వెళ్ళాము. మళ్ళీ ఆ వీడియోస్ అవన్నీ తీయలేదండి. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ ఫాస్ట్గా బయలుదేరాలి, కిందకి వెళ్ళాలనే హడావిడిలో ఉన్నాం. 5 కల్లా 4:35 కల్లా మమ్మల్ని కిందకి దిగనివ్వరంట. అందుకనేసి మేము ఇంకా గురువు గారిని గుడిని దర్శనం చేసుకుని వచ్చే లోపల మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా ఫోటోషూట్ అయితే చేసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయటకు అయితే వచ్చేస్తున్నాము. అక్కడి నుంచి వీరభద్రుడి గుడి అన్నమాట. ఈయన దగ్గరికి తప్పకుండా రావాలంట. ఈయన చాలా పవర్ఫుల్ అంట. ఈయనకి ఒక స్టోరీ కూడా ఉంది. ఏంటి అంటే ఈయన నేను ఇక్కడి నుంచి గుడిని చూడాలి అని చెప్పేసి గుడి కట్టినా సరే మార్నింగ్ కల్లా పడిపోయిందంట. అందువల్ల ఈయనకైతే ఇంకా గుడి అనేది ఏం కట్టకుండా ఇలా ఉంచేశారు. ఈయన చాలా పవర్ఫుల్ అని చెప్పేసి అన్నారు. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్సేనండి. ఆ గుడి దగ్గర నుంచి, శివాలయం దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్. రైట్ సైడ్కి వచ్చేస్తే బయటకు వచ్చే దారి నుంచి రైట్ సైడ్కి ఒక 800 మీటర్స్ అలా ఉంటుంది. అలా వచ్చేస్తే చాలు, ఇంకా గుడి అయితే దర్శనం అవుతుంది. ఇక్కడ మళ్ళీ దీపం పెట్టేశారు అత్తయ్య అయితే. ఇంకా అత్తయ్య మాత్రం ఎక్కడ కనిపించినా చిన్నగా అయినా సరే దీపం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నారు. పెట్టేసి ఇంకా మాతో పాటు దర్శనం చేసుకోవడమే. అత్తయ్యకి దీపం పెట్టడం చాలా ఇంపార్టెంట్ అనేసి ఇది ఈ కార్తీక మాసంలో అత్తయ్య ఉద్దేశం అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ దీపం అయితే పెట్టేస్తారు. ఇక్కడైతే అందరం నమస్కారం చేసుకున్నాము. ఇంకా మా చిన్నాడైతే ఆడి ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నాడండి. ఫ్రీ ప్లేస్ దొరికితే చాలు, ఇంకా మామూలుగా తిరగట్లేదు. ఇక్కడ పంతులు గారు అలా ఏం లేరండి, ఇంకా అలా ఫ్రీగా వదిలేశారు. మార్నింగ్ వచ్చి ఏమైనా దీపం పెడతారా అనేది మనకైతే నిజంగా తెలియదు. ఇక్కడ నమస్కారం అలా చేసేసుకుని మేమైతే లంచ్ చేయలేదు కదా ఆఫ్టర్నూన్ కూడా, ఇంకా చేద్దాము అనుకుంటే నేనైతే చేయను బాబోయ్, ఎందుకనంటే కిందకి దిగిన తర్వాతే తింటానని చెప్పాను. ఎందుకనంటే అసలు హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ వామిటింగ్స్ ఎక్కడ అవుతాయని భయంతో. ఇంకా అందుకనేసి ఫస్ట్ అయితే ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది, మనం కిందకి వెళ్దామా ఇంకా ఏ గుడికి వెళ్దామనేసి. అక్కడ ఒక ఆటో అతను అయితే అడిగామన్నమాట. చుట్టూరా అయితే ఇలా అన్ని శివుడి యొక్క రూపాలు అన్నీ వేశారండి పెయింటింగ్ లాగా, చాలా చక్కగా ఉంది. అది కూడా క్లియర్గా తీసి ఉండాల్సింది, తీయలేదు. ఇక్కడ రావి చెట్టు ఉంటే అక్కడ కూడా అత్తయ్య దీపం అయితే పెట్టేశారు. అక్కడి నుంచి మేమైతే కిందకైతే వచ్చేసాము. ఇంకా కిందకి వెళదాము, పాలధార పంచదార అని ఒక ఉంటుంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాను. ఆపోజిట్లో అటకేశ్వర స్వామి అని ఉంటారండి, శివుని యొక్క శివుడేనండి అక్కడ అటకేశ్వర స్వామి అని పిలుస్తారంట. అయితే అక్కడ కూడా మేము దర్శించుకోవడానికని వచ్చాము. ఇక్కడ సంతాన ఫల వృక్షం అని చెప్పేసి ఒక వృక్షం ఉంది. అక్కడ దీపం కూడా అత్తయ్య పెడుతున్నారు, అత్తయ్య చిన్న అత్తయ్య కూడా ఇద్దరు పెడుతున్నారు. ఈ లోపల మేము ఊరికి నమస్కారం అయితే చేసుకున్నాం. ఇక్కడ కూడా వీడియో తీయొద్దన్నారు, కానీ సీక్రెట్గా అయితే వీడియో తీశాను అనమాట. అక్కడి నుంచి ఒక చిన్నగా అయితే ఒక వీడియో తీసుకున్నాను. కానీ నా బొట్లు చూడండి, ఈ బార్ నుంచి ఈ బార్ అయిపోయానట మార్నింగ్ నుంచి పెట్టి పెట్టి పెట్టి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము వెళ్ళిపోయామన్నమాట కిందకి. ఇంకా ఎక్కడా కూడా దర్శనం చేసుకోవడానికి అవ్వలేదు, టైమింగ్స్ అంతా అయిపోయాయి. ఏ గుడి చూసినా 7:30 కల్లా క్లోజ్, దానివల్ల అనమాట. ఇంకా కిందకు వచ్చిన తర్వాత భోజనం చేద్దామని చూస్తున్నాం అనమాట. మొత్తం హైవే మీద కదా ఉంటుంది, ఇంకా ఎదురు ఏమైనా హోటల్స్ ఉంటాయని ఎదురు చూస్తుంటే లేవండి. ఇంకా చిన్నగా దాబా కనిపిస్తే దాంట్లో అయితే తిన్నామన్నమాట. నాకు మీల్ కావాలని అడిగాను, ఇంకా అందరం మీల్స్ తినేద్దామనేసి తినేస్తున్నాము. ఈ విధంగా అయితే మా srisailam yathra అయితే జరిగింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే subscribe చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ మేము తీసుకున్న ఫొటోస్ని అయితే మీతో కొన్ని యాడ్ చేస్తున్నాను, చూసేయండి.